అందరికీ నమస్కారం. Kathalapallaki ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మనం నీతో ఉంటే పార్ట్ థర్టీ సెవెన్ విందాం. అంజు, నీకో సర్ప్రైజ్, క్లోజ్ your eyes అంటూ అంజలి కళ్ళు మూయగానే పై ఫ్లోర్లోని హాల్లోకి తీసుకెళ్ళి నిలబెట్టి ఇప్పుడు కళ్ళు తెరు అన్నాడు రవి. కళ్ళు తెరిచేసరికి అక్కడి గ్లాస్ విండోలో నుండి కనిపిస్తున్న బీచ్ని చూసి హై అంటూ ఒక గింత గింతింది అంజలి. నీకు బీచ్ అంటే ఇష్టమన్నావు కదా, నిన్నటి ఇన్సిడెంట్ తర్వాత ప్రజెంట్ డైరెక్ట్గా వెళ్ళడానికి లేదు, సో ఇవాళకి ఇలా సర్దుకో ప్లీజ్ అన్నాడు రవి. మనం బీచ్కి వెళ్ళడానికి కుదరదని నిన్నటి ఇన్సిడెంట్ తర్వాత నాకు కూడా అర్థమైంది. కానీ ఇలా రోజంతా బీచ్ చూస్తూ ఉంటానని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు నేను. Thank you so much అని రవిని హక్ చేసుకుంది అంజలి. అప్పటికే అక్కడికి వచ్చిన మిగిలిన గ్యాంగ్ దగ్గినట్టు సౌండ్ చేశారు. దాంతో ఏ పిల్ల అందరూ ఇక్కడే ఉన్నారు అని గొనిగాడు రవి. అచ్చుచ్చో చూసుకోనే లేదే, ఇంకా నయం ఇప్పుడే ముద్దు పెట్టేద్దాం అనుకుంటున్నా అని రవిని వదిలేసి హిహి ఏదో బీచ్ని చూసిన ఎక్సైట్మెంట్లో అంటూ చేతులు తెగ తిప్పేస్తూ ఏదో చెప్పడానికి ట్రై చేసింది అంజలి. మరీ కష్టపడకు, మాకు అర్థమైందిలే అని అంజలిని ఆపేసింది కవిత. కాసేపటి తర్వాత అందరూ ఫ్రెష్ అయి హాల్లో సెటిల్ అయ్యారు. ఇప్పుడు చెప్పండి అమ్మాయిలు అబ్బాయిలు, what to do what not to do అంది అంజలి. What to do అంటే బయటకు వెళ్ళడం తప్ప ఏదైనా చేయొచ్చు అన్నాడు రవి. What not to do అంటే బయటకు వెళ్ళకూడదు అన్నాడు అర్జున్. అన్నయ్య చెప్పిందే మళ్ళీ చెప్పి పెద్ద ఇంటెలిజెంట్లా ఫీల్ అవుతున్నారు కవిత మీ ఆయన అన్నది మానస. అదే అదే చూస్తున్నా అంది కవిత. ఈ సోదాపి ఏం చేద్దామో చెప్పండి అన్నది అంజలి. ఏమీ ఐడియా రానప్పుడే ఇలాంటి సోది మాటలు చెప్తుంటా అన్నమాట అన్నాడు భార్గవ్. సరే సరదా మీ లవ్ స్టోరీ చెప్పండి కవిత అంది అంజలి. ఇప్పుడు మా స్టోరీ ఎందుకే అంది కవిత. సక్సెస్ఫుల్ లవ్ స్టోరీస్ ఎప్పుడు ఇంట్రెస్టింగ్గా ఉంటాయి కవిత, మీ ఆయన్ని ఎప్పుడు అడిగినా సరిగ్గా చెప్పలేదు అన్నాడు భార్గవ్. మా కవిత కూడా అంతే, ఏమడిగినా మా బావ మా బావ అనడం తప్ప బ్యాక్ స్టోరీ ఎప్పుడూ చెప్పలేదు అంది మానస. చెప్పడానికి సిగ్గేమో అన్నాడు రవి. అప్పుడంటే సిగ్గు, ఇప్పుడు పెళ్ళయిందిగా చెప్పాల్సిందే అన్నది అంజలి. దాంతో కవిత అర్జున్ వైపు చూడగానే చెప్తాం అన్నట్టు నవ్వుతూ కళ్ళనార్పాడు అర్జున్. ఫస్ట్ బావే స్టార్ట్ చేయాలి అంది కవిత. అర్జున్ చెప్పడం స్టార్ట్ చేశాడు. మా నాన్న తాతయ్య మా అత్త మీదున్న ప్రేమతో మా ఊర్లోనే తాతయ్య ఫ్రెండ్ కొడుక్కిచ్చి పెళ్లి చేశారు అత్తని. నేను పుట్టేటప్పటికి అత్తకి ఇంకా పెళ్ళవ్వలేదు. సో ఫస్ట్ నుంచి అత్తకు నేను బాగా అలవాటు. నేనంటే చాలా గారాబం. పెళ్లి తర్వాత కూడా నన్ను అలాగే గారం చేసేది.
నాకు మాటలు ఆటలు అన్నీ అత్తే నేర్పించింది. అప్పటికీ ఇప్పటికీ అత్తే నా బెస్ట్ ఫ్రెండ్. మూడేళ్ల తర్వాత ఒకరోజు అర్జున్కి కవిత మదరైన లక్ష్మి అన్నం తినిపిస్తోంది. అత్త, నీకు పాప పుడుతుందంట కదా, అమ్మ చెప్పింది. అవునానా, నీకు మరదలు పుట్టబోతోంది. మరదలా అంటే? మరదలంటే నీ బెస్ట్ ఫ్రెండ్, ఎప్పుడు నీతోనే ఉంటుంది. నీకంటే చిన్న కదా, దానికి ఏం కావాలన్నా నిన్నే అడుగుతుంది. నువ్వే చూసుకోవాలి, దానితో ఆడుకోవాలి, దాన్ని నవ్వించాలి, ఇంకా అది ఏడవకుండా చూసుకోవాలి. అది కూడా నీతో అలాగే ఉంటుంది. అవునా, మరదలు నా బెస్ట్ ఫ్రెండా? నువ్వు నేను బెస్ట్ ఫ్రెండ్స్ కదా, అలానా? ఆహా, అంతకంటే ఎక్కువ. మరి నీ పేరు లక్ష్మిలాగా నా పేరు అర్జున్లాగా మరదలకు కూడా పేరు పెట్టాలి కదా. అవును, పెట్టాలి కదా. మరి నువ్వే చెప్పు, ఏం పేరు పెడదాం? అర్జున్ గడ్డం మీద వేలు పెట్టుకుని ఏం పేరు పెడదామబ్బా అని ఆలోచిస్తుండగా ఇంట్లో పనమ్మాయి వచ్చి, లక్ష్మమ్మ స్వాతి పుస్తకం అడిగారు కదా, ఇదిగోండి అని ఇచ్చింది. వచ్చేసిందా అని తీసుకుని పేజీలు తిప్పుతున్నారు లక్ష్మి. ఏం చూస్తున్నావత్తా? నేను రాసిన కవిత పుస్తకంలో ప్రింట్ అయింది నాన్న, దానికోసమే వెతుకుతున్నాను. ఇదిగో దొరికింది. కవిత? కవిత అంటే ఏంటత్తా? కవిత అంటే నీకు పోయమ్స్ అదే రైమ్స్ ఉంటాయి కదా, అలాంటివి. అవునా, నువ్వు పోయమ్స్ రాస్తావా అత్తా? ఎందుకు, నీకు కూడా హోంవర్క్ ఇచ్చారా? అర్జున్ని ఒళ్ళో కూర్చోబెట్టుకుని, హోంవర్క్ కాదు నాన్న, నాకు కవితలు రాయడం అంటే ఇష్టం. ఎలాంటి సిచ్యువేషన్లో అయినా నీతో ఆడుకున్నా లేక ఒక కవిత రాస్తే చాలు, నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే నీలాగే కవితలు కూడా నాకు బెస్ట్ ఫ్రెండ్ అని అర్జున్కి ముద్దు పెట్టింది. నీకు బెస్ట్ ఫ్రెండ్ అంటే నాకు కూడా బెస్ట్ ఫ్రెండ్ కదా, కానీ నువ్వే చెప్పావు కదా నా బెస్ట్ ఫ్రెండ్ మరదలని. ఇప్పుడు నాకు కవిత బెస్ట్ ఫ్రెండా మరదలు బెస్ట్ ఫ్రెండా అని ఆలోచిస్తూ, అత్త ఒక పని చేద్దాం, మరదలకు కవిత అని పేరు పెడదాం, అప్పుడు కవిత మరదలు ఇద్దరు నా బెస్ట్ ఫ్రెండ్స్ అవుతారు కదా. కవిత, ఆ పేరు నీకు నచ్చిందా? చాలా నచ్చింది, నీ ఫ్రెండ్ కదా. అయితే పాపకు కవిత అని పేరు పెట్టేద్దామా? పెట్టేద్దాం. సరే అయితే నీ మరదల పేరు కవిత అని తన భర్తను పిలిచి, ఏవండోయ్ మీ కూతురు పేరు కవిత, నల్లుడు ఇప్పుడే పెట్టాడు అని చెప్పారు లక్ష్మి. ప్రస్తుతం అందరితో చెప్తూ, అదేంటో తెలియదు కానీ నా బంగారాన్ని పేరు కూడా నేనే పెట్టాను. భర్తే తనకు పేరు పెట్టే అదృష్టం ఎంతమందికి వస్తుంది చెప్పండి, కానీ నాకు వచ్చింది అదృష్టం.
అప్పటికే దేవుడు డిసైడ్ అయ్యాడేమో మేమిద్దరం ఒకరికొకరమని అన్నాడు అర్జున్. ఇంతలో కవిత చెప్తూ, ఆ రోజు మొదలు ఇప్పటి వరకు ఎప్పుడు నన్ను వదలలేదు. నాకు ఊహ తెలిసినప్పటి నుండి, సరిగ్గా చెప్పాలంటే నేను పుట్టకముందు నుండి నేను బావ బెస్ట్ ఫ్రెండ్స్. నేను స్కూల్లో చేరకముందు రోజు స్కూల్ నుంచి డైరెక్ట్గా మా ఇంటికే వచ్చి నాతో ఆడుకుని అప్పుడు ఇంటికి వెళ్ళేవాడు. అప్పటి నుండే వీడికి నేనంటే చాలా ఇష్టం. మీకు తెలుసా, ఒకరోజు నేను ఆకలేసి ఏడవడం చూసి నాకు టైంకి పాలు ఇవ్వకపోవడం వల్ల ఏడ్చానని, నన్ను తనతో తీసుకెళ్ళిపోతానని గొడవ చేశాడంట. మా అమ్మ మీద అలిగి రెండు రోజులు మాట్లాడలేదంట. వీడు అలకం తీర్చడానికి నా తల ప్రాణం తోక్కొచ్చిందని ఇప్పటికీ మా అమ్మ చెప్తూనే ఉంటుంది. అప్పటి నుండి అంతే, నా కంట్లో నుండి ఒక్క చుక్క నీరొచ్చినా తట్టుకోలేడు పిచ్చోడు. స్కూల్లోనూ ఆటల్లోనూ పాటల్లోనూ ఇద్దరం కలిసే ఉండేవాళ్ళం. నేను స్కూల్లో చేరిన తర్వాత కూడా రోజు స్కూల్ నుండి డైరెక్ట్గా నాతో పాటు మా ఇంటికొచ్చి నాకు హోంవర్క్స్లో హెల్ప్ చేసి నా వర్క్ మొత్తం అయిపోయాకే వెళ్ళేవాడు. నాకు బాగాలేకపోతే నాతో పాటు వాడు, వాడికి బాగాలేకపోతే వాడితో పాటు నేను స్కూల్ ఎగ్గొట్టి పక్కనుండాల్సిందే. నాతో ఆడుకోవాలని వాడు నా కోసం తొక్కుడు బిళ్ళ, వాడితో ఆడుకోవాలని నేను వాడి కోసం క్రికెట్ నేర్చుకునేంత బెస్ట్ ఫ్రెండ్స్ మేము. మా వయసుతో పాటు మా స్నేహం కూడా బలపడుతూ వచ్చింది. కానీ ఎప్పుడూ మా ఇద్దరి మధ్య ఉన్నది ప్రేమని మాకు తెలియలేదు. ఆ తర్వాత బావ హైదరాబాద్లో ఇంజనీరింగ్లో జాయిన్ అయ్యాడు. అక్కడే రవి, భార్గవ్ వీళ్ళిద్దరినీ కలిశాడు. బావ హైదరాబాద్లో చదువుతున్నాడని నేను కూడా హైదరాబాద్లో మంచి స్కూల్లో జాయిన్ అవుతానని అడిగాను. అమ్మ వాళ్ళు మొదట ఒప్పుకోకపోయినా బావే వాళ్ళని కష్టపడి ఒప్పించాడు. అప్పటికి ప్రేమ అంటే ఏంటో మనకు తెలియదు. బావ హైదరాబాద్ వెళ్తున్నాడు, సో నేను కూడా వెళ్ళాలి అంతే తెలుసు. మరి పుత్త విగ్రహానికి ఏ ఫీలింగ్ ఉండేదో నాకు తెలియదు. ఇంజనీరింగ్ చదివే నాలుగేళ్లు ఎగ్జామ్స్ టైం అయినా ఏమైనా సరే రోజూ వచ్చి నన్ను కలిసేవాడు. సోమవారం నుండి శనివారం వరకు ఆదివారం కోసం వెయిట్ చేయడమే మా పని. ఎందుకంటే ప్రతి ఆదివారం ఊరికెళ్ళేవాళ్ళం. ఆ ఒక్కరోజు మాత్రం ప్రపంచాన్ని మర్చిపోయేంతలా ఫ్యామిలీతో ఎంజాయ్ చేసేవాళ్ళం. తను ఇంజనీరింగ్ అయిపోయిన తర్వాత నాకు ఎంసెట్ కోచింగ్ తనే ఇచ్చాడు. ఆయనకు వచ్చినంత ర్యాంక్ మనకు కాకపోయినా బాగానే వచ్చి హైదరాబాద్లో ఇంజనీరింగ్లో సీట్ వచ్చింది. అదే టైంలో తను సివిల్స్ కోచింగ్ కోసం ఢిల్లీ వెళ్దాం అనుకున్నాడు. ఏరా, హైదరాబాద్లో సివిల్స్ కోచింగ్ లేదా అని అడిగారు లక్ష్మి. ఢిల్లీలో బాగుంటుందత్తా, సివిల్స్ ఎంత కష్టమో నీకు తెలుసు కదా అన్నాడు అర్జున్. అది కాదు నాన్న, నువ్వు హైదరాబాద్లో ఉంటావనే కదా దాన్ని ధైర్యంగా అక్కడ చదివిస్తోంది. అత్తా, అదేమైనా చిన్నపిల్ల చెప్పు, పైగా దానికి ఏ అవసరం వచ్చినా ఢిల్లీలో ఫ్లైట్ ఎక్కితే రెండు గంటల్లో దాని ముందుంటాను. మధ్యలో కమల గారు, అదే అర్జున్ తల్లిగారు మాట్లాడుతూ, అయినా ఇప్పుడు నువ్వు ఐపీఎస్ చేసి ఎవరిని ఉద్ధరించాలంట అని అడిగారు. ఎవరినో ఉద్ధరించడానికి కాదత్తా, నాకు పోలీస్ జాబ్ అంటే ఇష్టమని అదే తన కెరీర్గా డిసైడ్ అయ్యాడు బావ. ఇదంతా నా కోసమే చేస్తున్నాడు. అలాంటిది ఇప్పుడు నన్నే రీజన్గా చూపించి వాడిని ఆపేస్తారా అని అడిగింది కవిత.
ఓహో, ఇదంతా తమరి చలవే అన్నమాట. ఈ జ్ఞానోదయం ఎప్పుడిచ్చావు తల్లి నువ్వు వాడికి అని అడిగారు లక్ష్మి. అంటే అది మేమిద్దరం కలిసి ఒకసారి యముడు సినిమాకి వెళ్ళాం. అబ్బా ఏమున్నాడు బావా సూర్య, నీ ఫేవరెట్ కదే, అందుకే ఫస్టే తీసుకొచ్చాను. మిగిలినవి వేరు బావా, ఈ సినిమా వేరు. ఏదైనా పోలీస్ అంటే ఆ ఇంపాక్ట్ వేరు కదా. అంటే నీకు పోలీస్ అంటే ఇష్టమా కవిత? అఫ్కోర్స్ ఇష్టం. ఆ జాబ్లో ఒక హీరోయిజం ఉంటుంది, సొసైటీ కోసం పనిచేస్తారు, అడ్వెంచర్ ఉంటుంది, ఇలా చాలా రీజన్స్ ఉంటాయి. కవిత మాటలకు అర్జున్, సో నీకు పోలీస్ జాబ్ అంటే ఇష్టం అన్నమాట అని అడిగాడు అర్జున్. హా అదే కదా చెప్తున్నాను. మరి నేను పోలీస్ ఆఫీసర్ అయితే సూపర్ ఉంటుందిరా. మా బావ పోలీస్ అని అందరికీ గర్వంగా చెప్పుకుంటాను. నువ్వు పోలీస్ డ్రెస్ వేసుకుని స్టైల్గా నడుచుకుంటూ వస్తే ఉంటుంది చూడు, సూపర్ అంతే. ఇంత మాట చెప్పిన తర్వాత ఇంక నేను ఆగుతానా? డిసైడెడ్ రా, నేను ఐపీఎస్ చేస్తాను. నువ్వన్నట్టుగానే మా బావ పోలీస్ అని గర్వంగా చెప్పుకునే రోజు డెఫినెట్గా వస్తుంది అంటూ హైఫై ఇచ్చాడు అర్జున్. ఇదంతా విన్న లక్ష్మి, సరిపోయారిద్దరు, అదండం నువ్వు చేయడం. లక్ష్మి మాటలకు అర్జున్ అమాయకంగా, నువ్వే కదత్తా చిన్నప్పుడు చెప్పావు అదేమడిగినా చెయ్యాలని. నేనేదో క్యాజువల్గా అన్నానురా, కానీ నేను సీరియస్గా తీసుకున్నానత్తా. భగవంతుడా, ఇప్పుడే ఇలా ఉన్నారంటే రేపు పెళ్ళయ్యాక మనకి ఇంక దొరకరేమో వీళ్ళిద్దరూ అన్నారు కమల. ఆ మాటకి అర్జున్ కవిత, ఏంటి పెళ్ళా మాకా అన్నారు. మరి తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన kathalapallaki ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.